జర్మనీలో అన్ని హాస్పిటల్స్ ఫిల్ అయిపోతున్నాయి. ఎందుకు తెలుసా? ఈ స్నోకి కాలు చేతులు ఇరిగి హాస్పిటల్స్ అన్నీ ఫిల్ అయిపోయినాయి. సో ఇలాంటి టైంలో అందరు ఇంట్లో కూర్చుంటారు అనుకుంటే చూడండి, చిన్న పిల్లలతో సహా అందరూ స్నోలో ఆడుతున్నారు. అయినా నేను జర్మన్స్ గురించి ఇలా ఊహించడం తప్పు, ఎందుకంటే జర్మన్స్ ఎప్పుడు ఒకటే అంటారు, వెదర్ బ్యాడ్ ఉండడం కాదు, నీ బట్టలు దానికి తగినట్టు వేసుకోలేవు అని అంటారు. సీరియస్లీ ఇంత చలిలో కూడా వాళ్ళు జాగింగ్కి వస్తూ ఉంటే దేవుడా అని అనిపిస్తుంది నాకు. మా బుడ్డోళ్ళే ఇంత చలిలో కూడా ఎంజాయ్ చేస్తున్నారు, గ్రేట్ అని అనుకుంటే, పక్కన అయితే ఒక టూ ఇయర్స్ బాబు ఎంత ఘోరంగా ఎంజాయ్ చేస్తున్నాడో. ఆ టూ ఇయర్స్ బుడ్డోడే చేస్తున్నాడు, నేను ఈ స్టంట్ లేకపోతే ఎట్లా అని చెప్పేసి మనం కూడా రెడీ అయిపోయినాము. నా భయం అంతా ఏంటంటే ఎదురుగా చెట్లు ఉన్నాయి, దానికి గుద్దుకున్నానంటే అంతే సంగతి. కరెక్ట్గా ఈ వీడియో తీసేటప్పుడు నేను నిజంగా ఆల్మోస్ట్ చెట్టుకి తగిలిస్తుండే, బతికిపోయినా, లేదంటే అంతే. మా బుడ్డోళ్ళు పడరన్న నమ్మకం ఉన్నది, కానీ నా బాధ అంతా మా ఆయన్నే. ఎన్ని కోతి వేషాలు వేసిండో, పైన హైట్స్ నుంచి ఇంకా కోతి వేషాలు వేసుకుంటా స్లెడ్జింగ్ చేస్తున్నాడు. టూ అవర్స్ ఎలాగో అలాగో చలికి తట్టుకొని ఎంజాయ్ చేసాము అండ్ దెబ్బలు కూడా తగిలించుకున్నాము. బట్ అయినా పర్లేదు, నెక్స్ట్ టైం స్నో పడ్డప్పుడు మళ్ళీ ఎంజాయ్ చేస్తామే.